ఎందుకు వస్తూ ఉంటారు ఇక్కడ? భౌతిక జగత్తు కార్యకలాపాలు నడపడానికి కాదు, ధర్మ సంస్థాపన చేయడానికి. చాలా తేడా ఉంది. కార్యకలాపాలు నడపడానికి తను రావాల్సిన అవసరం లేదు. దానికోసం బ్రహ్మ, ఇంద్ర, చంద్ర, వరుణ, వాయు అందరినీ అపాయింట్మెంట్ ఇచ్చేశారు, వాళ్ళు చూసుకుంటారు. కానీ ధర్మ సంస్థాపన ఎవరు చేయాలి? సొంతంగా భగవంతుడు వచ్చి చేస్తారు, లేకపోతే వారి యొక్క ప్రతినిధులను పంపుతారు. సో ఆ ధర్మ సంస్థాపన చేయడానికి వచ్చినప్పుడు తను నరలీల చేస్తారు. నరలీల అంటే మానవుడిలాగా ఉండేటటువంటి లీల. సో మానవుడిలాగా ఒక శరీరం తీసుకుని, మానవుడిలాగా పెళ్లి చేసుకుని, మానవుడిలాగా పిల్లల్ని కని, మానవుడిలాగా జన్మమెత్తి ఇవన్నీ లీలలు చేసినప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, తను కూడా మానవుడే అని అనుకుంటారు. అందుకనే అవజానంతి మాం మూఢ మానుష్యం తను ఆశ్రిత. సో దురాత్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి భగవంతుడి మీద నమ్మకం ఉండదు. లేకపోతే భగవంతుడి గురించి చెప్పినా కానీ అరే తనేం భగవంతుడు కాదు, తను కూడా మనలాగే ఒక వ్యక్తి, బహుశా గొప్ప వ్యక్తి ఏమో కృష్ణుడు, కొంచెం జ్ఞానం ఉంది ఆయనకి.